గత ఐదు సంవత్సరాల మీ పరిపాలన మీద కొంత దృష్టి పెడదాం. మీ పరిపాలన కేవలం వెల్ఫేర్ మీద దృష్టి పెట్టారు, డెవలప్మెంట్ మీద లేదు అనేది ఇప్పుడు ఎన్నికల సందర్భంగా జరుగుతున్న అతిపెద్ద చర్చనీయాంశం. మీరు క్లారిఫై చేయదలుచుకున్నారా? Yes, my government, my priorities only welfare అని చెప్పి చెప్పదలుచుకున్నారా? రెండు బ్యాలెన్స్ చేస్తున్నారంటారా? యాజ్ ఎ సీఎం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా ప్రజలకి?
Basically, what is development, Rajani?
నేను చెప్పనా what is development?
Please go ahead.
దృష్టిలో, ప్రజల దృష్టిలో కానీ ఒక ఒక నెరేటివ్ ఏంటి ప్రజల మైండ్లో ఉందంటే, డెవలప్మెంట్ అంటే పెద్ద సిటీ కనిపించాలి, పెద్ద బిల్డింగ్లు కనిపించాలి, గ్లామరస్ జాబ్స్ కనిపించాలి, పెద్ద రోడ్లు కనిపించాలి, వైట్ కాలర్ జాబ్ చేసుకుంటున్న పబ్బులు, క్లబ్బులు, ఆ కల్చర్ కనిపించాలి. ఇది ఏది ఆంధ్రప్రదేశ్లో లేదు కదా. ఆంధ్రప్రదేశ్ పేదరికంతో ఉందని కదా బయట impression.
I'll come to your thing. గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం. మిమ్మల్ని అడుగుతున్నాను, డెవలప్మెంట్ కాదా ఇది? I move forward. గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం. రాష్ట్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రాష్ట్రంలో నాలుగు లొకేషన్లో ఆరు సీపోర్ట్లు ఉంటే ఈరోజు ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మరో కొత్త నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం. వాయువేగంతో పనులు జరుగుతూ ఉన్నాయి. డెవలప్మెంట్ కాదా ఇది? కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం. డెవలప్మెంట్ కాదా ఇది? కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం. డెవలప్మెంట్ కాదా ఇది? కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు. పది ఇండస్ట్రియల్ నోడ్స్ పరిగెత్తిస్తూ ఉన్నాం పనులు. ఎయిర్పోర్ట్ల విస్తరణ మొత్తం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది, including Kurnool, including Kadapa. Bhogapuram international airport వాయువేగంతో ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయనంటే అది ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్లోనే. ఇవన్నీ ఒకవైపున కనిపిస్తూ ఉన్నాయి. As we speak of development, ఎంఎస్ఎంఈస్కు మన ప్రభుత్వం ఇచ్చినంతగా సపోర్టు, ఈ ఫిఫ్టీ నైన్ మంత్స్లో వచ్చినంత సపోర్టు గతంలో ఎప్పుడు ఎక్కడ రాలా.
Is of doing బిజినెస్లో number one status consistently Andhra రాష్ట్రం మెయింటైన్ చేస్తూ ఉంది. In fact ease of doing బిజినెస్లో మార్పులు చేశారు. ఆంధ్ర ఆంటర్ప్రీనియర్స్ అభిప్రాయం కూడా పరిగణలోకి తీసుకుంటా ఉన్నారు. తీసుకున్న పిమ్మట కూడా we are number one in ease of doing business, which is never there before. And ఇవన్నీ ఒకవైపున జరుగుతూ ఉండగా రాష్ట్రంలో వచ్చిన పెట్టుబడులు గతం చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలం ఐదేళ్లలో ముప్పై రెండు వేల కోట్లు వస్తే ఈరోజు మన హయాంలో లక్ష కోట్లు పైగా వచ్చినాయి పెట్టుబడులు. పారిశ్రామికవేత్తలు, గతంలో రాని పారిశ్రామికవేత్తలు, గతంలో ఆంధ్ర రాష్ట్రం ఇటువంటి పేర్లు వినని పారిశ్రామికవేత్తలు, బంగర్లు, బజాంకాలు, శ్రీ సిమెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళందరూ, సెంచరీ ప్లైవుడ్స్ ఇట్లాంటి వాళ్ళందరూ ఈరోజు రాష్ట్రంలోకి వస్తూ ఉన్నారు. All this is happening now. ప్రతి గ్రామంలోనూ you have సచివాలయం. అదే గ్రామంలో నాలుగు అడుగులు ముందుకేస్తే you have a village clinic. అదే గ్రామంలో ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తే you have an English medium, నాడు నేడుతో బాగుపడ్డ ఇంగ్లీష్ మీడియం స్కూల్. అదే గ్రామంలో ఇంకొక నాలుగు అడుగులు వేస్తే you have an R B K, Rythu Bharosa Kendram. అదే గ్రామంలో you will see fibre grid now with మూడు వేల నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలో. ఇవన్నీ కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్. ఎక్కడెక్కడో నేను మాట్లాడడం లేదు, ఏమేమో చెప్పడం లేదు. నేను నేను చెప్పే ప్రతి మాట కళ్ళ ఎదుట కనిపించే డెవలప్మెంట్.